ఇప్పుడు ఉన్న కాంపిటీషన్లో మంచిగా మనం ఒక ఫిల్టర్ అవుట్ చేయాలి స్టూడెంట్స్ని అంటే సే సే ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా మనం నీట్ కానీ ఈ మెయిన్స్ కానీ రాసే రా రాయాలని ప్రతి ఒక్కరికి ఆస్పిరేషన్ ఉంటుంది కానీ ఈ ఎగ్జామ్ వల్ల మనకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళని వాళ్ళు ఇంట్రోస్పెక్ట్ చేసుకోవడానికి it will be a very useful thing apart from that వాళ్ళ పేరెంట్స్ కూడా ఒక అసెస్మెంట్ వస్తుంది అంటే ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఆస్పిరేషన్ ఉండడం is a very good thing aim high అది ఎప్పుడు మనం చెప్పేది కాకపోతే ఏంటంటే ఇందులో ప్రాక్టికల్గా ఫే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీట్ ఉంది నీట్ అనేది మైండ్ సెట్ ఎలా ఉండాలంటే it requires a lot of patience అంటే ఒక ఏదో మనం చేసేసాం త్రీ ఇయర్స్లో అయిపోతే నా కెరీర్ సెట్ అయిపోవడానికి ఉండదు NEET is a very different thing from engineering so ఆ నీట్ నిజంగా ప్యాషన్ ఉండి నేను డాక్టర్ అవుతాను కంపల్సరీగా నేను అవ్వాలి అని హార్డ్ కోర్ ప్యాషన్ ఉన్నవాళ్ళు they have to be very disciplined and very patient ఈ రెండు కూడా ఉంటేనే వాళ్ళ నీట్ ఎందుకంటే నీట్ క్రాక్ చేసేస్తే అయిపోతుంది తర్వాత five years six years journey ఉంటుంది తర్వాత మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటుంది ఇవన్నీ అయిన తర్వాత ఆ, వాళ్ళ కెరీర్ స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి సో ఇవన్నీ కూడా ఏంటంటే జనరల్గా చిన్నప్పుడు మనం నేను ఇది డాక్టర్ అవుతాను నేను ఇంజనీర్ అవుతాను అని అనుకుంటారు కానీ ప్రాక్టికల్గా వాళ్ళు ఆ ఎగ్జామ్ రాసినప్పుడు సబ్జెక్ట్ ఎలా ఉంటుంది వాళ్ళకు ఒక ఒక ఇంట్రాస్పెక్షన్ అలా వాళ్ళ పేరెంట్స్ కూడా "ఆహా, వీడు ఈ ఇలా వచ్చింది సో ఇది కాంపిటెంటా కాదా ఒరే నువ్వు ఇలా కాంప ఇలా వచ్చింది నువ్వు ఒకసారి నువ్వు ఇంట్రాస్పెక్ట్ చేసుకో మ్యాథ్స్ అంటే భయం అంటే ఆటోమేటిక్గా బైపీసీ వెళ్ళిపోదామని చూస్తారు కానీ బైపీసీలో ఎంతవరకు సర్వైవ్ అవ్వగలరు దాని యొక్క కెరీర్ పాత్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళ ఎగ్జామ్ రాసినప్పుడు వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది.